మనం పోతున్నాం మామ. ఇగో మా రాజుగాడు.
రాజు అన్న, రాజు అన్న.
నమస్తే దోస్తులు,
Hi friends. Hi friends.
మా సీన్ గాడు చిప్పలకాయలు పోదామని పోతున్నాం మామ. ఆఖరికి స్పైట్ అయితే తీసుకున్నాం. ఇగో మా రాజుగాడు.
రాజు అన్న, రాజు అన్న.
నమస్తే దోస్తులు, చిప్పలకాయలు.
Hi friends. Hi friends. సంచి తీసుకున్నాం. ఇక పోతే పోతే ఆడ ఏమన్నా ఉంటాయి చూడాలి. చెట్ల పోయింది, పుట్టల పోయింది, పాములు పైలో జాగ్రత్తగా ఉండండి. చిప్పలకాయలు పోతుంది. మా భూములు అన్నీ పోయి ఇలా మా పరిస్థితి ఏం చేద్దాం? చిప్పకుండా
సీను ఎటు పోతున్నాం? ఇది ఏమంటారా తెలవాలి కదా.
తెలవాలి బసపురం గట్ట అంటారు ఫ్రెండ్స్. ఇదంతా ట్రాన్స్ఫార్మర్ వద్దంటే వేసింది ఫ్రెండ్స్ ఇది.
ట్రాన్స్ఫార్మా?
ఇంకా ఏంది ఇది? భూములు జాగాలు పోయి చదువుకునే ఏజ్లో కష్టాలు చేసినాం ఫ్రెండ్స్. మా దయచేసి ఒక లైక్ కొట్టండి. ఎల్లమ్మా.
ముంగడు ఉందా మామ? మా బాధ కాదు కదా పాపం. మా నీకు వచ్చింది కదా.
అంత పెట్టుకున్నా.
ఓల్దుండే మామ. దా రాజు, ఫోన్ తర్వాత మాట్లాడు.
రాజు అన్న, రాజు అన్న.
వర్షానికి మొత్తం నీళ్ళల్లో ఊరుతున్నాయి మామ వాటర్ అన్నీ. మా రైడర్ సీను చిప్పలకే ఎంప ముందుకి లంచ ఫోన్ మాట్లాడుకుంటా పైన కవర్ వేసుకుని వస్తున్నాడు వీడు.
నేను కొద్దిగా పని మీద ఉన్నా ఇంటికన్నా.
ఏం పని మీద అయ్యా? చిప్పలకాయలు పనికి వచ్చిండు మామ. జిన్నంగల్ అంటారు ఈ బంకరెక్కలు. జిన్నంగల్ అంటారు మామ ఇవి బంకరెక్కలు.
నాటే బంకర్ రెక్కలు, ఓన్లీ జింగన రెక్కలు. మూతి వాళ్ళు ఏం ఫ్రెండ్స్, ఏం చేద్దాం చిప్పకాయల కోసం. మూతి వాళ్ళు ఏం ఫ్రెండ్స్, ఏం చేద్దాం చిప్పకాయల కోసం.
మా గ్యాంగ్ బ్రో ఇదంతా. చిప్పలకాయలు.
బ్రో.
చిప్పలకాయలు తెంపనీకి.
హాయ్.
రాజు హాయ్ చెప్పు.
నమస్తే దోస్తులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మామిడి చెట్లు బాగా ఎక్కుతాడు మామ. చెట్లు గోడలు అన్ని బందోబస్తు దుంకుతాడు ఏడికాడికి.
ఏ కాయ కాయ దెబ్బ. హాయ్ ఫ్రెండ్స్, జై తెలంగాణ.
నమస్తే.
స్ప్రైట్ తాగుతున్నాం ఫ్రెండ్స్ మళ్ళా.
మళ్ళీ చూడండి ఫ్రెండ్స్ మా కష్టాలు.
చిప్పలకాయల కష్టాలు.
స్ట్రైట్ పోతుందా?
This is future of technology.
Straight పోతుంది కానీ మరి స్ట్రైట్ పెట్టి రెండో మూటో ఉంటాయి, మరి అది లెఫ్ట్ పోతుంది.
నేచర్ ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు. మా చిప్పలకాయల బస్సా చూడు మా చిప్పలకాయలు తెంపనికి వచ్చినాం మళ్ళా ఇటు సైడ్ లోపలికి. మా సీన్ గాడు. పండుకాయ ఫ్రెండ్స్, పండు చిప్పలకాయ దొరికింది, మనిషికింత తినాలి. అడవి రాముడు అయ్యిండు ఫ్రెండ్స్ మావాడు. తోవ తోలాడుతా ఉండు చెట్ల పొంటి. ఆ కింద దింగాలి మేము. ఆ తొవ్వ లేకుండా తొవ్వ కనుక్కున్న ఫ్రెండ్స్ మావాడు.
బాగా.
పాప.
ఆగు, 2 నిమిషాలు ఆగరా, పోగా దగ్గరికి.
ఇడే ముంగడ పోతుండు మావాడు. మావాడు ఫ్రెండ్స్, ఆ లోపల చిక్కుకున్నాడు.
కొడుకా, ఎక్కడున్నావు బిడ్డ? ఏ దేశంలో ఉన్నావు కొడుకా? మీ అమ్మన్రా. ఏం తిన్నావు, ఎట్లున్నావు? ముద్దుల రాజాలో కొడుక.
జలపాతం కడుక్కోరా. కష్టజీవి, కష్టం చాలా చేసింది ఫ్రెండ్స్ ఇంతసేపు. చిప్పలకాయలు తెంపుడు అయిపోయింది గాయస్, ఇక కాల్చుకోవాలి ఇక చిప్పలకాయలు. మా సినిమా బాధ కాదు ఫ్రెండ్స్, మొత్తం కట్టెలు ఆడి ఇసుకొచ్చి మరీ వేస్తుండ అలా.
ఏంది ఫ్రెండ్స్ ఈ బాధ మాకు? ఇంటికాడ ఉండి నాకే పీటపు కూడా తీసుకొని వచ్చి ఎర్రకాయలు ఎవరో కూడా.
మావాడు కట్టెలు తీసుకొస్తా ఉండి, అది పోలేస్తా ఉంది.
రాజు, ఈ కట్టెలే రా బుడ్డ బుడ్డ.
ఇవి దాని మీద వేయాలి, దాని మీద వేయాలి. కట్టెల గురించి బాధ మా వాళ్ళకు. మా రాజాని బాధ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కట్టెలు ఇరుస్తా ఉండు. బలం ఎక్కువ మా రాజానికి. మా సీనన్న చిప్పలకాయలు ఇస్తుండు. హాయ్ చెప్పు సీను.
ఇదిగో పండు, తింటావా?
చిప్పలకాయ కష్టాలు. చిప్పలకాయ కష్టాలు మా వాళ్ళకు. సీతాఫలం. చిప్పలకాయ కష్టాలు మా వాళ్ళకి. పని బంద్ చేసుకొని మరీ ఇంటికాడ ఉన్నాం వాళ్ళ చిప్పలకాయలు పోనీకి.
తర్వాత మళ్ళా కట్టెలు కొట్టుకొస్తాం మరి.
ఎంత కష్టపడుతున్నారు మా వాళ్ళు, మంట మండతలేదని ఆ జర్రని కట్టెలు తీసుకొచ్చి.
ఈ పచ్చ పచ్చ గడ్డ కానీ కానీ అన్ని అలా కలిసిపోతున్నాయి. వాళ్ళకు కూడా ఆగు.
మా రాజన్న, మా సీన్ బేట, మా సీనన్న చాలా కష్టపడుతున్నారు చిప్పలకాయల గురించి.
పెళ్లి కాకముందు కష్టం, పెళ్లి కష్టం.
మంటనేమో మంటలేదు.
మామూలు బాధ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చిప్పలకాయల గురించి ఆ కళ్ళ పోతున్న దానికి తలాడుతున్న దాన్ని. చిప్పలకాయలు కాల్చుడు అయితే అయిపోయింది మామ ఇక లాస్ట్కి అయితే.
ఎంత పవర్ కొట్టినావు?
బాగుందా సీన్ చిప్పలకాయ? అయితే కాల్చుకున్నాం ఫ్రెండ్స్, ఇక చూడండి మా వాళ్ళు.
Bye friends.